Welcome back to Manrobo. Manrobo న్యూస్కు స్వాగతం.
లయన్స్ సేవా సామ్రాజ్యంలో సామ్రాజ్యంలో రాణించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లయన్స్ వీక్ సంవత్సరంలో జిల్లా గవర్నర్గా క్లబ్లను సేవా మార్గం వైపు పురోగమింపజేయడంలో సక్సెస్ సాధించారు. పరిపాలనా పరంగా చక్కని నాయకులుగా జేజేలందుకున్న నాయకులు కన్నా పరశురాములు గారిని, పిఎంజిఎఫ్ గారిని జీవన సాఫల్య పురస్కారం త్రీ ట్వంటీ ఎఫ్ జిల్లా లయన్స్ పక్షాన సన్మానించనున్నది. లయన్ కుందూరు వెంకటరెడ్డి, జిల్లా గవర్నర్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు.
Manrobo న్యూస్కు స్వాగతం. అవార్డులు చేసిన సేవలకు గుర్తింపుతో పాటు భవిష్యత్తులో బాధ్యతలను పెంచుతాయని Lions International three twenty F జిల్లా గవర్నర్ లయన్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య అన్నారు. ఆదివారం రాత్రి హన్మకొండ లయన్స్ భవన్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు అవార్డుల ప్రదానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు జిల్లా గవర్నర్ లయన్ కుందూరు వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో డాక్టర్ ఆర్య మాట్లాడుతూ, లయన్స్ సంస్థలో మనం చేసే సేవలకు వెలకట్టలేని సంతృప్తి లభిస్తుందని, అవార్డులు మనకి ప్రోత్సాహకాలు మాత్రమేనని అన్నారు. గత సంవత్సరం చేసిన సేవలకు గుర్తింపుగా అవార్డులు పొందిన లయన్ నాయకులను గవర్నర్ అభినందించారు. సభాధ్యక్షుడు, తక్షణ పూర్వ జిల్లా గవర్నర్ మల్టిపుల్ కౌన్సిల్ కార్యదర్శి లయన్ కుందూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ, గత సంవత్సరం తనకు సహకరించి పనిచేసి జిల్లా పురోభివృద్ధికి తోడ్పడిన లయన్ నాయకులను గుర్తిస్తూ మాట్లాడారు. అర్హులైన నాయకులకు, క్లబ్బులకు అవార్డులిచ్చి ప్రోత్సహించారు. జిల్లాలో బెస్ట్ క్లబ్ బ్యానర్ అవార్డులు Lions Club Hanamkonda, Lions Club Thorrur టీచర్స్కు లభించగా, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మెడల్ అవార్డులు జిల్లా కేబినెట్ కార్యదర్శి lion Syed Habib, mission one point five జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ లయన్ కన్నా పరశురాములకు, ఇంటర్నేషనల్ లీడర్షిప్ అవార్డులు region chairman Jennapureddy Rajireddy, G M T coordinator lion Peddi వెంకటనారాయణకు లభించాయి. జిల్లాలో వివిధ విభాగాల్లో పనిచేసిన పలువురు నాయకులకు వ్యక్తిగత అవార్డులు లభించాయి. అవార్డు గ్రహీతలను ఆహ్వానిస్తూ అప్పటి జిల్లా కేబినెట్ కార్యదర్శి లయన్ సయ్యద్ హబీబ్ పరిచయం చేయగా అతిథులచే అవార్డులు ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో సంస్థలో చేరిన నాటి వరకు కొనసాగుతున్న వరంగల్ క్లబ్ చార్టర్ సభ్యుడు, జిల్లాలోనే సీనియర్ లయన్ ప్రొద్దుటూరి నారాయణ రెడ్డిని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సంస్థలో చేరిన నాటి నుండి అంచెలంచెలుగా పురోగమిస్తూ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో జిల్లా గవర్నర్గా పనిచేసి ఉత్తమ ఫలితాలు సాధించి జిల్లాకు చక్కని మార్గదర్శనం చేసి అంతర్జాతీయ అధ్యక్షుని ప్రశంసలు అందుకున్న లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ చార్టర్ అధ్యక్షుడు లయన్ కన్నా పరశురాములను జీవన సాఫల్య పురస్కారం అవార్డులతో ఘనంగా సన్మానించారు. నారాయణ రెడ్డి రాలేకపోయినందున జ్ఞాపికను బంధువుల ద్వారా పంపారు. జిల్లాలో చురుకైన నాయకునిగా పనిచేస్తూ ప్రతి సంవత్సరం జిల్లా గవర్నర్లకు సహకరిస్తున్న పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు ప్రతిభా పాటవలను అభినందిస్తూ సభికులంతా లేచి నిలబడి కరతాళ ధ్వనుల మధ్య లయన్ వేణుమాధవరావు అభినందన పత్రం చదవగా వేదికపై ఆసీనులైన పెద్దలంతా అభిన అభినందిస్తూ సన్మానించారు. తనకు జరిగిన సన్మానానికి ముగ్ధుడైన కన్నా పరశురాములు ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఫస్ట్ వైస్ జిల్లా governor Narahari Sudhakar Reddy, second vice జిల్లా గవర్నర్ పుట్టా హరికిషన్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు doctor K Sudhakar Reddy, doctor K Rajender Reddy, T Lakshminarasimharao, Kothapalli John బన్నీతో పాటు ఘాట్ లీడర్స్, రీజియన్ చైర్మన్లు, జోన్ చైర్మన్లు, క్యాబినెట్ సభ్యులు అవార్డు గ్రహీతలకు శుభాకాంక్షలు తెలిపారు. అదనపు జిల్లా క్యాబినెట్ కార్యదర్శి లయన్ కె రామ్గోపాల్ రెడ్డి వందన సమర్పణతో వేడుక ఆహ్లాదభరితంగా ముగిసింది.
మన కొంచెం లయనిజంలో చప్పట్లు ఎక్కువగా ఉన్నాయి. లయనిజంలో అగ్రగామి పత్రిక సంపాదకులుగా, వివిధ సంస్థల ప్రతినిధిగా, ఓకే, గ్రేట్ అచీవ్మెంట్. స్టాండింగ్ ఓవేషన్ ద్వారా లయన్ కన్నా పరశురాములు గారికి సగౌరవంగా ఈ కార్యక్రమంలో జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేస్తున్నారు కుందూరు వెంకటరెడ్డి గారు. Thank you, thank you Mahendra.
ఇదే సందర్భంగా మన జిల్లాలోనే మొదటి పర్మనెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి లయన్స్ ఐ హాస్పిటల్, అందులో భాగంగా రవీందర్ రెడ్డి గారిని, ఆరుట్ల వేణుగోపాల్ గారిని.